జీరో పాయింట్ దగ్గర రెస్క్యూ ఆపరేషన్స్ వేగంగా జరుగుతున్నాయి. కార్మికుల జాడ కనిపెట్టేందుకు అత్యాధునిక స్కానర్ను వినియోగిస్తున్నారు. 3 షిఫ్ట్ల వారీగా పనులు జరుగుతూ ఉండగా ఒక్కో షిఫ్ట్ లో 80 మంది పనిచేస్తున్నారు. అవసరమైతే మరిన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలోకి దింపే ఆలోచన చేస్తోంది ప్రభుత్వం. ఒకవైపు మట్టి బురదను తరలిస్తూనే భారీ మోటార్స్ తో నీటిని బయటకు తోడుతున్నారు. కార్మికుల జాడ కనిపెట్టేందుకు అత్యాధునిక స్కానర్ ను వినియోగిస్తున్నారు. అలాగే 3 షిఫ్ట్ల వారీగా పనులు జరుగుతుండగా ఒక్కో షిఫ్ట్ లో 80 మంది పనిచేస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో ఒకవైపు స్కానర్స్ తో జల్లెడ పడుతున్న దృశ్యాలు చూస్తున్నాం. మరోవైపు సింగరేణి నుండి భారీగా కార్మికులు చేరుకుంటున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. వీరందరూ కూడా రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొనడానికి సింగరేణి నుండి తరలి వస్తున్న వారు. వీళ్ళందరూ కూడా రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొనబోతున్నారు. ఎలాగైనా ఆ 8 మందిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఎలాగైనా బయటకు తీసుకొస్తామన్న ధీమాను వ్యక్తం చేస్తున్నారు. మనం చూడొచ్చు, అందరూ ఐక్యంగా పనిచేస్తామంటూ వాళ్ళు నినాదిస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తున్నాం.
మంచిగా వెళ్ళరండి అన్న. జై సింగరేణి, జై సింగరేణి, జై సింగరేణి, జై సింగరేణి.
మా ప్రతినిధి శివ అక్కడే ఉన్నారు స్పాట్ లో మరిన్ని డీటెయిల్స్ తో. శివ, సో రిజల్ట్స్ ఇవాళ లేకపోతే రేపు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. రైట్ now scanners ఉపయోగిస్తూ ఉన్నారు. అలాగే గ్యాస్ కటర్స్ తో అక్కడ బోరింగ్ మిషన్ ని కట్ చేసుకుంటూ వెళుతూ ఉన్నారు. ఏమైనా క్లూస్ దొరికాయా?
రైట్, ఇక ఎస్ఎల్బిసి టన్నల్లో చిక్కుకున్నటువంటి 8 మందిని రక్షించేందుకు సహాయక చర్యలు వేగంగా కొనసాగుతూ ఉన్నాయి. నిన్న రాత్రి నుంచి అయితే పెద్ద మొత్తంలో ఈ సహాయక బృందాలన్నీ కూడా ఏదైతే ఎండ్ పాయింట్ ప్రమాదం జరిగినటువంటి ఘటనా స్థలికి చేరుకొని అక్కడ సహాయక చర్యలను మరింత ముమ్మరం చేశాయి. అయితే ఈ గల్లంతైనటువంటి 8 మందిని ఆచూకీ కనుగొనేందుకు అత్యాధునికమైనటువంటి పరికరాలు, స్కానర్లను ఉపయోగిస్తూ ఉన్నారు. వారు ఎక్కడ చిక్కుకున్నారు, ఎలా ఉన్నారు అనే అంశానికి సంబంధించి అయితే ఈ గాలింపు చర్యలు అన్ని రకాల సహాయక బృందాల నుంచి కూడా కొనసాగుతుంది. అయితే మరోవైపు టన్నెల్ లోపల ఇంకొంతమందిని, అంటే ఇంకా సహాయక బృందాలను మరింత మందిని పంపించే దిశగా ఇటు ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, అలాగే ఎస్డిఆర్ఎఫ్, ఆర్మీ, నేవీ, అలాగే ర్యాట్ హోల్ మైనర్స్, దీంతో పాటుగా సింగరేణి కాలరీకి సంబంధించినటువంటి రెస్క్యూ టీమ్స్ కూడా పెద్ద మొత్తంలో ఈ టన్నెల్లో తీవ్రంగా శ్రమిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే వీరికి అదనంగా మరికొంతమందిని కూడా ఈ టన్నెల్ లోపలికి పంపించి ఈ రెస్క్యూ ఆపరేషన్ మరింత వేగంగా పూర్తి చేయాలన్నటువంటి ఆలోచనలు అయితే ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే గత రాత్రి దాదాపుగా 90 మంది పైచిల్కు రెస్క్యూ టీం సింగరేణికి సంబంధించిన వారంతా కూడా చేరుకున్నారు. మరొక 40 మంది మరికాసేపట్లో ఘటనా స్థలికి చేరుకోబోతున్నారు. వీరికి తో పాటుగా ఏదైతే టన్నెల్ లోపలికి పలు ఎక్విప్మెంట్ కూడా తీసుకుపోవడం జరిగింది. ఆర్మీకి సంబంధించింది కావచ్చు, లోకల్గా ఉపయోగించేటువంటి చిన్నగా ఉన్నటువంటి ఒక జేసీబీని కూడా లోపలికి తరలించడం జరిగింది. దాని ద్వారా లోపల నుంచి బురదను అలాగే బండరాలను ఈ టనల్ బోరింగ్ మిషన్ శిథిలాలను కూడా బయటికి పంపించేటువంటి ప్రక్రియ చాలా వేగంగా కొనసాగుతుంది. సిబ్బంది అంతా కూడా సమన్వయం చేసుకుంటూ ఎవరి పనులు వారు చేస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. ఓ పక్క లోపల ఉన్నటువంటి బురద నీటిని బయటికి పంపించేయడంతో పాటుగా మరోవైపు గల్లంతైన వారి కోసం అదే రకంగా వారి ఆచూకీ కోసం కూడా అదే రకంగా శ్రమిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే లోపల కనిపిస్తుంది. అయితే ఇంకొంతమంది అంటే ఎన్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి టీమ్స్ను లోపలికి ఎక్కువ మొత్తంలో పంపించాలన్నటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే అదనంగా ఇంకొంతమంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కోరనున్నట్టుగా కూడా ఇటు ప్రభుత్వం ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే సింగరేణి నుంచి పెద్ద మొత్తంలో దాదాపు 150 మంది వరకు వారు చేరుకోబోతున్నారు. ఇదే స్థాయిలో ఇంకొంతమంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా 3 షిఫ్ట్లలో పంపిస్తే ఈ ఫలితం అనేది ఇంకా వేగంగా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఈ బురదకు సంబంధించి కావచ్చు, ఈ మట్టి అలాగే నీళ్లు సంబంధించినటువంటి లోపల ఎక్కువ మొత్తంలో పేరుకుపోయిన నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఎవరైనా చిక్కుకున్నారా, లేకపోతే ఆ శిథిలాల కింద టన్నెల్ బోరింగ్ మిషన్ కింద శిథిలాల కింద ఎవరైనా ఉన్నారా, దానికి సంబంధించి అయితే స్కానింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది.
Right, yes,
ఎప్పుడు ఏ రకమైనటువంటి విషయం టన్నెల్ దగ్గర నుంచి బయటికి వస్తుందనే అంశానికి సంబంధించి అయితే కొంత ఉత్కంఠ అయితే ఇక్కడ కొనసాగుతూ ఉంది.
right Shiva.